ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని ఎస్ఆర్ గార్డెన్లో పునుగోటి సుబ్రహ్మణ్యం పదవీ విరమణ సభ జరిగింది. ఈ సభలో పలువురు ప్రముఖులు పాల్గొని ఉపాధ్యాయుడిగా పునుగోటి సుబ్రహ్మణ్యం చేసిన సేవలను కొనియాడారు. పునుగోటి సుబ్రహ్మణ్యం పదవీ విరమణ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు, అభిమానులు, నాయకులు, స్నేహితులు పాల్గొని ఆయనను శాల్వా కప్పి సన్మానించడంతో పాటు జ్ఞాపికను అందజేశారు.
అందరికీ నమస్కారం అండి. మీరందరూ మాకు ఇన్స్పిరేషన్. ఇంకా ఫ్యూచర్లో ఇంకా కూడా సేవ్ చేసేదానికి మీ కాడి నుంచి మేము చాలా నేర్చుకోవాలా. రాజా గారు కానీ, అంకుల్ కానీ, అంకుల్ తప్పకుండా సుధీర్ మీ కాడ పంపించి తప్పకుండా ప్రజా ఎమ్మెల్యే మీరు ఎట్లా అనిపించుకుంటున్నారో సుధీర్ కూడా రేపు అంటే ప్రజా ఎమ్మెల్యే అని సుధీర్ రెడ్డి గారు కూడా అనిపించుకోవాలని చెప్పి మీ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని మేము తప్పకుండా చాలా హార్డ్ వర్క్ చేస్తాము. రాజా గారు, మీ సేవలు వెంకటగిరి చాలా చాలా రాంబాబు కానీ మామగారు కానీ ఎప్పుడు ఎప్పుడు చెప్తా ఉండేవారు. తప్పకుండా మీరు కూడా మేము ఇన్స్పిరేషన్ తీసుకొని చేసుకుంటాము. అన్న, మీరు రాంబాబు అన్న, మీరు ఖచ్చితంగా వెంకటగిరికి రావాలమ్మా. ఖచ్చితంగా మా ఫ్యామిలీ మీరు వచ్చిన వెంకటగిరికే కాదు కాళహస్తి నియోజకవర్గాన్ని కూడా అన్న చాలా సేవ చేస్తున్నారు, తప్పకుండా రావాలని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అందరూ మీ గురించి చెప్తా ఉంటే ఇంత సేవ చేశారు. ఇప్పుడు మీరు రిటైర్ అయిపోయారు కాబట్టి మీరు సేవ చేయకుండా ఆపకుండా తప్పకుండా మీ సేవ మేము యూజ్ చేసుకుంటాం. ఈ స్కూల్స్ ఏ స్కూల్ డెవలప్మెంట్ కావాలా, ఏమైనా కావాలా, ఏమైనా ఐడియాస్ కావాలంటే తప్పకుండా వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. మీరు తప్పకుండా మాకు హెల్ప్ చేయాలి. సమయం తక్కువ ఉంది, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, అన్నోళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో అందరికీ చాలా thanks. నన్ను పిలిచిన దానికి నేను చాలా హ్యాపీ అవుతున్నాను. ఇంతమంది ఇంత పెద్ద వేదిక నన్ను కూర్చోబెట్టారు. అందరికీ చాలా thanks.
మమేకమై సహకారం అందిస్తూ విద్యాక్షేత్రాన్ని, విద్యార్థుల్ని ముందుకు తీసుకోబోయినారు అనడంలో సందేహం లేదు. మరి డక్కిలి మండలంలో ఉన్నప్పుడు తూర్పుపల్లిలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా వారిని నేను రికమెండ్ చేశాను, అందుకున్నారు నెల్లూరు జిల్లా, ఉమ్మడి జిల్లా తరఫున. ఆ తర్వాత వివిధ పాఠశాలల్లో పనిచేస్తూ నిరంతరం విద్యార్థుల ఔన్నతికి వారు తప్పించేవారు. ముఖ్యంగా ఎస్టీ కాలనీలో స్కూల్కి రప్పించే దాంట్లో ఈయన పాత్ర చిరస్మరణీయం. ఏంటంటే వాళ్ళకి రవాణా సౌకర్యం ఉండదు, రాలేని పరిస్థితుల్లో కూడా ఆటో ఒకటి ఏర్పాటు చేసి బడి దాకా తీసుకున్నారు. మరి పాఠశాలలో ఉండే సోమసాని గుంటలో ఉపాధ్యాయులతో కూడా హృదయంతో, సహకారంతో, అలాగే పాఠశాల అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఇంతటి పేరు తెచ్చుకున్నారు. మరి మరొక్కసారి పదవీ విరమణ చేస్తున్న మా సుబ్రహ్మణ్యం, మా ఎందుకన్నానంటే నాతో కూడా చిన్నతనం నుంచి ఇప్పటిదాకా చదువుకొని నేను స్నేహితుడు. మరి నాకు కూడా చాలా గర్వకారణంగానే ఉంది. మరి ఇంకా ఆయన మిగతా జీవితాన్ని ఆయురారోగ్యాలతో, భగవంతుడి ఆశీర్వాదాలతో, పెద్దల మీ ఆశీర్వాదాలతో సాఫీగా ఉండాలని కోరుతూ వారి ఇరువురు దంపతులకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ తర్వాత కార్యక్రమం.
మా కళాకారులు, మా భాగంలో మా భాగం చెడు ప్రతి సందర్భాల్లో ముందు నుండి మమ్మల్ని ముందుకు నడిపించిన మహామహులు. ఈ సందర్భంగా.
ఏప్రిల్ 1986లో లింగసముద్రం బెస్ట్ పాఠశాలలో మొట్టమొదటిగా ఉద్యోగంలో చేరడం జరిగింది. నేను ఆ 2 నెలల తర్వాత 1986 జూలైలో మీకే సంవత్సరం అనేటువంటి పాఠశాలలో చేరడం జరిగింది. అప్పుడు సార్ నాకు పెద్దగా పరిచయం లేదు. నేను 2.5 సంవత్సరం అందరం కూడా స్పెషల్ టీచర్గా 395 రూపాయలతో ఉద్యోగంలో చేరాం. తర్వాత సార్ 88 నవంబర్లో రెగ్యులర్ అయ్యారు. నేను 89 జనవరిలో రెగ్యులర్ అయినప్పుడు నన్ను బ్రాహ్మణపల్లి ఎల్లావతులపల్లి స్కూల్ మూసేశారు. ఆ పాఠశాల చేసినప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి సాకలపల్లికి వేశారు. సార్ అప్పుడు మోపూరు వేలంపల్లిలో పనిచేస్తున్నారు. మోపూరు వేలంపల్లిలో పనిచేసినప్పుడు సార్ మాకు పరిచయం అవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సారు మాకు ఎంతో సహకారం అందిస్తూ ఎంత ఒక బ్రదర్ లాగా నాకైతే అన్ని విషయాలు సహకరిస్తూ కూడా ఉన్నారు. ఇంకా వారు దాదాపుగా ఒక 5 పాఠశాలలో పనిచేయడం జరిగింది. ఆ రెగ్యులర్ అయిన తర్వాత ఒక 370 జీవనం ఉండేది. అప్పుడు ఒక డివిజన్లో పనిచేస్తూ ఇంకో డివిజన్కి వెళ్ళాలి. అప్పుడు మాత్రం అల్లూరికి వెళ్ళి నార్త్ మోపూరు స్కూల్లో ఒక 6 నెలల పాటు పనిచేసి రావడం జరిగింది. తర్వాత లింగ సంవత్సరం మోపూరు భీమవరం, దాచెరువు, తర్వాత సోమసానగూడ స్కూల్. ఇప్పుడు సోమసానగూడ స్కూలు దాదాపు 10 సంవత్సరాలు పనిచేస్తున్నారు సారు. ఆ స్కూల్ ఇప్పుడు సోమసానగూడ స్కూల్ అంటే కూడా సుబ్రహ్మణ్య సార్ స్కూల్ అంటూ ఉంటారు ఎక్కువ మంది. ఎందుకంటే స్కూల్కి అంత అంకిత భావంతో ఆయన పనిచేస్తూ ఏ స్కూల్లో పనిచేసినా సరే అంత ఉత్తమ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఆ పాఠశాలకి అనేక కార్యక్రమాలు చేస్తారు. యానివర్సరీ కావచ్చు, లేకుంటే ఫండ్స్ ఖర్చు పెట్ట కావచ్చు. కొంతమంది టీచర్లు ఆ స్కూల్ వరకే డెవలప్ చేసుకుంటారు. అంటే సొంత ఖర్చులు, సొంత నిధులు, ప్రభుత్వం ఇచ్చే నిధులు కాకుండా సొంత నిధులు ఖర్చు పెట్టి కూడా చేస్తుంటారు. సారు ఆ పాఠశాల కాకుండా పక్కన ఏదైనా పాఠశాల వాళ్ళు అడిగినా కూడా సాయం చేస్తూ ఈ పిల్లల్ని, పేద పిల్లల్ని విషయంలో చాలా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా సార్కి ఈ యొక్క సార్ కృషిని గుర్తించి 2002లో మండల స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుగా ఎంపిక చేయడం జరిగింది. అలాగే 2012లో మోపూరి భీమవరం స్కూల్లో పనిచేసినప్పుడు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఆయనకి ప్రకటించడం జరిగింది. అంటే సార్ యొక్క సేవలను గుర్తించి ఈ అవార్డు రావడం అనేటువంటిది జరిగింది. స్కూల్లో ఏ కార్యక్రమాలైనా సరే ముందుండి చేస్తూ ఉంటారు. డబ్బుల విషయంలో ఎలాంటి ఆలోచన లేకుండా ధారాళంగా ఖర్చు పెట్టడం కావచ్చు, లేదంటే ఆ పాఠశాల ఉన్నటువంటి టీచర్లతో ఆయన అంత బాగా పనిచేయించుకోవడం, మంచితనంతో చేయించుకోవడం అయితే మేము గమనిస్తూ ఉంటాం. ఇంకా సార్ వ్యక్తిగతంగా అయితే ఎంతో మందికి సహాయం చేస్తూ ఉంటారు. ఎవరు ఏ పని అడిగినా కాదనకుండా చేస్తున్నారు. ముఖ్యంగా నాకైతే పర్సనల్గా చెప్పాల్సిన సందర్భం చెప్తున్నాను. మా ఇద్దరు అబ్బాయిలు పెళ్ళినప్పుడు భోజనాల విషయంలో సార్ దగ్గర నుండి అన్నీ చూసుకోవడం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, టెన్షన్ పడద్దని చెప్పేసి చాలా సహకరించారు. ఆ విధంగా దానికి సార్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దయచేసి అడ్డు కాకండి. ఒకరి తర్వాత ఇటువైపు రండి. ఆ పక్క వాళ్ళందరూ పంపించేసారు సార్. మళ్ళీ ఆ పక్క నుంచి వస్తే మళ్ళీ సార్ ప్రెస్ వీళ్ళందరూ కవర్ చేయాలంటే కష్టం అవుతుంది సార్. సార్, అటు సైడ్ వెనక సార్, ఈ సైడ్ మీరు కొంచెం రండి.
మామ ఇటు తిరుగు, రాంబాబా మామ ఇటు తిరుగు.
రైట్.
విజ్ఞప్తి చేస్తున్నాను.